సిద్దిపేటలోని భోజన ప్రియుల కోసం ఒక ప్రత్యేక ఆహార గమ్యస్థానంగా kalingapatnam military hotel పేరు తెచ్చుకుంది. వివిధ రకాల ఆహార పదార్థాలతో వంటకాలను ఆస్వాదించే వారికి ఈ హోటల్ అసలైన స్వర్గధామంగా నిలుస్తుంది.
నమస్తే, నా పేరు నవీన్ రెడ్డి. మన హోటల్ పేరు వచ్చేసి kalingapatnam military hotel, సిద్దిపేటలో బ్లాక్ ఆఫీస్ చౌరస్తా దగ్గర ఉంటుంది. సో kalingapatnam military hotel మేజర్గా ఎక్కువ ఫేమస్ అయింది అరటాకు భోజనం కోసమే. యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ పెట్టింది కూడా అరటాకు భోజనం కోసమే. ప్రాపర్ ఆంధ్ర భోజనం కాంబినేషన్ ఆఫ్ 13 to 14 items, అంటే అన్నం, ఫ్లేవర్ రైస్, ఒక 2 టైప్స్ ఆఫ్ వెజ్ కర్రీస్, పప్పు, సాంబార్, సల్లచారు, పచ్చిపులుసు, పొడి, నెయ్యి, పాపడ్, రోటి పచ్చడి, ఇవన్నీ కలయికతోటే మేము లాంచ్ చేద్దాం, ప్రాపర్ ఫుడ్ ఇద్దాం అన్న కాన్సెప్ట్ అనే మనము ఈ అరటాకు భోజనం అనేది లాంచ్ చేస్తాం. దాంతోపాటు బగారా, తెలంగాణ ఫేమస్ అయిన బగారా ఏదైతుందో ఆ బగారాను కూడా ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చింది. ఇంట్రడ్యూస్ చేసాము. పర్టికులర్గా బగారా ఉండాలనే కాన్సెప్ట్తో కూడా kalingapatnam military hotel అనేది ఒక వైబ్ తీసుకొచ్చినాం. వెజ్ అండ్ నాన్ వెజ్ కాంబినేషన్లో మనకు బగారా ఆల్ టైమ్ 12 నుంచి నైట్ అరౌండ్ 10:30 వరకు మన kalingapatnam military హోటల్లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ కళింగపట్నం పెట్టడానికి ఇది ఒక ప్యాషన్. ఆల్మోస్ట్ నేను నా గ్రాడ్యుయేషన్ వచ్చేసి డిగ్రీ అయిపోయినా కూడా నా ప్యాషన్ వచ్చేసి మనకు hotel industry and proper food ఇవ్వాలి కస్టమర్కి అనేది ఒక కాన్సెప్ట్లో ఉండి ఈ కళింగపట్నం అనేది పుట్టింది. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా kalingapatnam military hotel అనేది కస్టమర్లకి ప్రాపర్ ఫుడ్ ఇవ్వాలనేది నా కాన్సెప్ట్. ఎన్ని నెగిటివ్ రాని పాజిటివ్ రాని, పాజిటివ్ కస్టమర్స్ వచ్చినా నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ వచ్చినా నా కళింగపట్నంలో ఆంధ్ర అరిటాకు భోజనం మాత్రం ఎప్పటికీ చిరస్థాయిగా ఉండే రెసిపీ కానీ ఒక ఉండే ఏదైనా మెనూ ఉంటే మాత్రం అరిటాకు భోజనం మాత్రం ఎల్లప్పుడూ కస్టమర్లకి అందియాలన్న ఉద్దేశం అది. సో కళింగపట్నంలో అరిటాకు భోజనం ఒకటి, బగారా ఒకటి కాకుండా రీసెంట్గా పులావ్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయాల్సి వచ్చింది. అది మేజర్గా పులావ్స్ వచ్చేసి ఆంధ్ర మన సీమ సైడ్ ఆ కేటగిరీలో ఏవైతున్నాయో ఆ సీమ టచ్ కూడా ఇవ్వాలని ఒక కాన్సెప్ట్లో రాజుగారి కోడి పులావ్, రాజుగారి మాంసం పులావ్, ఈ రొయ్య రెడ్డి గారి రొయ్యల పులావ్ అని చెప్పేసి కొన్ని పులావ్స్ టచ్ కూడా ఇవ్వాల్సి వచ్చింది. సో మన కళింగపట్నం అనేది తెలంగాణ బగారా, ఆంధ్ర అరిటాకు భోజనం, సీమ పులావ్స్, ఈ కాన్సెప్ట్ అనే kalingapatnam military hotel అనేది స్టార్ట్ చేసాం. మన అరిటాకు భోజనం కానీ బగారా కానీ తిన్న తర్వాత లాస్ట్ టచ్ వచ్చేసి పాన్, కిల్లి కానీ పాన్ కానీ, అది కూడా మనము మన కళింగపట్నంలో సెల్ఫ్ పాన్ అని చెప్పేసి మేక్ your own pan కాన్సెప్ట్లో మనము కిల్లి కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
మేము డైలీ ఇక్కడనే తీసుకుపోతాం. ఫుడ్ మాత్రం స్పైసీ మాత్రం కిరాక్ ఉంటుంది. టేస్ట్ లెవెల్ మాత్రం సూపర్ ఉంటుంది. రేటింగ్ అయితే మాత్రం 5 స్టార్ ఇచ్చుకోవచ్చు దేంట్లోనైనా సరే.